హాయ్ అండి, welcome to RAKSHITHA TAILORING. ఈరోజు నేను మీకు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నాను. బ్లౌజ్ యొక్క లెంత్ 15 అంగుళాలు, 14 అంగుళాలండి. దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 15 అంగుళాలు పెట్టుకోవాలి. 15 అంగుళాలకి స్ట్రైట్ లైను గీసుకోవాలి. బ్లౌజ్ లెంత్ని మనం 14 అంగుళాలు ఉంటే ఒక అంగుళం యాడ్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ భుజం దగ్గర నుంచి తీసుకోవాలండి లెంత్. నెక్ వచ్చేసి 2.25 అండి. షోల్డరు 3 అంగుళాలు, చంకదింపు 6 అంగుళాలు, చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 8.5 వస్తుందండి. ఇది చిన్న సైజు బ్లౌజు. బ్లౌజ్ని బ్యాక్ సైడు కరెక్ట్గా ఇలా సర్దుకుని అది నడుం దగ్గర నుంచి మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. నడుం దగ్గర మనకి 17 అంగుళాలు వచ్చిందండి చెస్ట్ లూజు. దాన్ని టేపు ఫోల్డింగ్ చేసుకుని చూసుకుంటే మనకి 8.5 మనకి చెస్ట్ లూజ్ వచ్చింది. చెస్ట్ లూజ్ని మనం మార్క్ చేసుకోవాలి. 8.5 చెస్ట్ లూజు, 2 అంగుళాలు ఖర్చు పెట్టుకోవాలండి. వేస్ట్ లూజ్ కూడా అంటే నడుం లూజ్ కూడా జాకెట్ని ఫోల్డ్ చేసుకుని నడుం లూజ్ పెట్టుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి 8 అంగుళాలు ప్లస్ 1 ఇంచు డాట్స్ కోసం యాడ్ చేసుకోవాలి. 2 అంగుళాలు ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. దాన్ని స్ట్రైట్ లైన్ గీసుకుని వేస్ట్ లెంత్ వరకు కూడా మనం స్ట్రైట్ లైన్ గీయాలి. తర్వాత చంక రౌండ్ కోసం మనం 1.25 ఇంచు తీసుకుని చంక రౌండ్ తీసుకోవాలి. చంక రౌండ్ 1.25 పెట్టి చంక రౌండ్ తీసుకోవాలండి. రౌండ్ కరెక్ట్గా వచ్చేలాగా మనం గీసుకుని భుజం దగ్గర కొంచెం ఖర్చు కోసం వదులుకోవాలి. బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడు హ్యాండ్ లూజ్ చూసుకోవాలండి. చంక రౌండ్ అంటాం దీన్ని. చంక రౌండ్ 7.5 వచ్చింది. 7.5కి కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకుని చంక రౌండ్ అడ్జస్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా 7.5కి సరిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 5 అంగుళాలండి. 5 ఇంచ్ వచ్చింది. 5 ఇంచ్కి మనం కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. డీప్ వచ్చేసి 2.5 అండి. బ్యాక్ నెక్ డీప్ 2.5 పెట్టుకుని స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. స్ట్రైట్ లైన్ గీసుకుని దానికి రౌండ్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు కరెక్ట్గా మెజర్మెంట్స్తో సరిపోయింది. నెక్ వచ్చేసి 2.25, షోల్డర్ 3, చంకదింపు 6, రౌండ్ కోసం 1.25, చెస్ట్ లూజు 8.5, 2 అంగుళాల ఖర్చు, వేస్ట్ లూజు నడుం లూజు 8 అంగుళాలండి. డీప్ వచ్చేసి నెక్ డీప్ కింద నుండి 2.5. ఇప్పుడు కట్ చేసుకుందాం.
కటింగ్ చేసుకోవాలండి. బ్యాక్ నెక్ డీపు కరెక్ట్గా కట్ చేసుకుని, ఇది మనకి కొంచెం చిన్న సైజు బ్లౌజు, చెస్ట్ లూజ్ 8.5 వచ్చింది కాబట్టి మనం నెక్ 2.25 పెట్టుకోవచ్చండి. నెక్ కొంచెం చెస్ట్ లూజ్ 9, 9.5 ఉన్న వాళ్ళకి అయితే నెక్ 2.5 పెట్టుకోవాలండి. షోల్డర్ మాత్రం 3 ఉంటుంది. ఇది ఉక్సులకి కాజాలు. మిగిలిన క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి. 4 మడతల మీదకి వస్తుంది. అప్పుడు లెంత్ మనకి 7 అంగుళాల లెంత్ చూసుకోవాలి. అంటే మనకి ఆర్న్ రౌండ్ వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి 7.5 ఉంది కాబట్టి 7.5కి క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ జాయింట్ పడుతుంది. 2 పీసెస్ అయితే జాయింట్ పడతాయండి. 7.5కి అడ్జస్ట్ చేసుకుని హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ అయితే మనకి జాయిన్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడవు చూసుకోవాలి. మనం ఖర్చు కోసం కొంచెం హాఫ్ ఇంచ్ వదులుకుని హ్యాండ్ యొక్క లెంత్ చూసుకోవాలి. ఇది 7 అంగుళాలకి వచ్చింది. మనం కరెక్ట్గా స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి. చంక డౌన్ వచ్చేసి 3 అంగుళాలకి పెట్టుకోవాలి. చంక డౌను 3 ఇంచెస్ చేసుకోవాలండి. చంక డౌను 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేయాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 7 అంగుళాలు, చంక డౌన్ వచ్చేసి మనకి 3 అంగుళాలు వచ్చిందండి. దీన్ని ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్కి మార్క్ చేసుకుని రౌండ్గా మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్ లెంత్ రౌండ్గా మార్క్ చేసుకోవడానికి ఒక మార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి డౌన్కి రౌండ్ ఇచ్చుకోవాలండి. ఇది చంక రౌండ్ మనకి 7.5 ప్లస్ 2 అంగుళాల ఖర్చు కలిపి మనకి హ్యాండ్ యొక్క రౌండ్ వస్తుంది. ఈ రౌండ్ మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. రౌండ్ కరెక్ట్గా వచ్చేలాగా మనం మార్క్ చేసుకోండి, కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ని అడ్జస్ట్ చేసుకుందాం. ఈ మిగిలిన క్లాత్లో ఇది 80 పాయింట్స్ లేదండి, క్లాత్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి లెంత్ అయితే ఎక్కువ కాబట్టి మనం బ్లౌజ్ లెంత్ 15 పెట్టుకున్నాం కాబట్టి క్లాత్ కొంచెం తక్కువ అవుతుందండి. మనకి మీటర్ బ్లౌజ్ పీస్ అయితే మనకి జాయింట్స్ పడకుండా కరెక్ట్గా సరిపోతుంది. లెంత్ ఎక్కువ ఉంది కదా మనకి, బ్యాక్ లెంత్ 13 ఇంచెస్ అయితే మనకి ఈ క్లాత్ సరిపోతుంది. మనం 15 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ని సరిపడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క షేప్ దింపు చూసుకోవాలి. ఫ్రంట్ మెయిన్ డాట్ నుంచి భుజం వరకు షేప్ దింపు చూసుకుని మార్క్ చేసుకోవాలి. షేప్ దింపు ఇంక ఇలా చూసుకోవాలండి. ఇక్కడ నుంచి భుజం దగ్గర నుంచి డాట్ యొక్క మెయిన్ డాట్ యొక్క కింద వరకు ఇదైతే మనకి షేప్ దింపు 12.5 వచ్చిందండి, 12.5 అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని అంతవరకు కూడా ఎక్కడైతే షేప్ దింపు పెట్టుకున్నామో అంతవరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని సేమ్ యాజ్ it ఈజ్గా, అంటే షేప్ దింపు మనకి 12.5 వచ్చింది, అక్కడికి ఫోల్డ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలండి. క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని మనకి same as it is back part ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కోసం అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ని. మనకి జాయింట్ పడకుండా ఈ చిన్న పీస్లోనే కొంచెం బ్యాక్ లెంత్ ఉన్న బ్లౌజ్ కాబట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకుని ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎవరికైనా సరే ఒక 6 అంగుళాలు పెట్టుకుంటే సరిపోతుందండి. 6 ఇంచెస్ అయితే ఫ్రంట్ నెక్ ఎవరికి తేడా రాదు, కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి ఎవరికైనా 6 అంగుళాలు ఫ్రంట్ నెక్ పెట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ నేను 6 అంగుళాలు పెడుతున్నానండి. అక్కడి నుంచి స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. స్ట్రైట్ లైన్ గీసి same as it is back part ఎలా ఉందో అలానే మనం మార్కింగ్ చేసుకోవాలండి. మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా స్కేల్ యూజ్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. రౌండ్స్ అవి కూడా కరెక్ట్గా వచ్చేలాగా మార్క్ చేసుకోవాలండి. Same as it is mark చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కింద సైడ్కి ఇచ్చుకోవాలండి. ఎందుకంటే మనకి ఫ్రంట్ డాట్స్ ఉంటాయి కాబట్టి తక్కువ అవ్వకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఇచ్చుకోవడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఆర్మ్ రౌండ్ చంక దగ్గర ముడతలు రాకుండా మనకి లోతు అనేది తీసుకోవాలి. కొంచెం లోతు తీసుకోవడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు అవి రాకుండా ఉంటాయండి. కొంచెం ఇలా చూసుకుని మనకి షేప్ దింపు కరెక్ట్గా 12.5 ఉందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 12.5కి మార్క్ చేసుకుని ఒక లైను డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత మనకి ఉక్సుల దగ్గర నుంచి ఉక్సులు పట్టే దగ్గర మనకి 4 ఉక్సులకి మార్క్ చేసుకోవాలి.
4 ఉక్సులకి ఎంత అయితే వస్తుందో అంత మార్క్ చేసుకుని 4 ఉక్సుల దగ్గర నుంచి 1 ఇంచు యాడ్ చేసుకోవాలి. 1 ఇంచు మనకి డాట్ కోసం వెళ్తుందండి. కాబట్టి అక్కడి నుంచి మనకి ఒక 4.5 4.35 ఉక్సులు పట్టి దగ్గర వస్తుంది. నెక్స్ట్ మెయిన్ డాట్ కోసం 2.5కి రౌండ్ తీసుకోవాలండి. అక్కడి నుంచి 2.35కి మెయిన్ డాట్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల బ్లౌజు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి ఫ్రంట్ పార్ట్. కాబట్టి ఈ మార్కింగ్ సేమ్ బ్యాక్ పార్ట్ వేసుకుని నేను చెప్పిన విధంగా ఈ రౌండ్స్ అవి కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని ఆర్మ్ రౌండ్ దగ్గర కొంచెం లోతు తీసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. ఈ విధంగా ఈ మిగిలిన పీస్ అంతా కూడా మనం అడ్జస్ట్ చేస్తూ కట్ చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా నెక్స్ట్ మనం లైనింగ్ దేనికైతే లైనింగ్ వేయాలనుకుంటున్నామో దాని మీద.